నమస్తే అండి మిత్రులకు నమస్కారం. దరిద్ర నాశనకు కుబేర యంత్రము, హైమతేశ్వరి యంత్రము, శ్రీ లక్ష్మీ నరసింహ మంత్రము. మీరు ఎన్ని పనులు చేసినను, మీ వద్ద డబ్బు నిలవకపోయినను, మీ వద్ద డబ్బు లేకపోయినా ఈ మంత్ర సాధన, ఈ మంత్రంలో చెప్పిన విధముగా ఆ మంత్రాన్ని మీరు సిద్ధించేటట్టు చేసుకుంటే ఆ దేవుని కృప నీ యందు ఉంచిన ఎడల మీరు అధిక ధనవంతులయ్యెదరు. ధనలాభము అమితముగా వచ్చును. మీరు ఈ కుబేర మంత్రాన్ని జపించుట వలన సాధకుడు నిత్యము ధనము అంటే ప్రతిరోజు మీకు డబ్బు ఏ విధంగానూ మీ చెంతకు చేరును. పంచాక్షరి అను ఈ ఓం నమ శివాయ అను మంత్రముతో పంచభూతాలు, పంచేంద్రియాలను ఇక్కడ చూపించడం జరుగుతుంది.